వైజాగ్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండో టెస్టులో టీమిండియా పేస్ గుర్రం జస్ప్రీత్ బుమ్రా నిప్పులు చెరుగుతున్నాడు. తొలి ఇన్నింగ్స్లో ఇంగ్లీష్ బ్యాటర్స్కు బుమ్రా చుక్కలు చూపించాడు. బుమ్రా బౌలింగ్ దాటికి ఇంగ్లాండ్ ఆటగాళ్లు చేతులెత్తేశారు. అయితే ఇక ఈ క్రమంలో గత 110 ఏళ్ల టెస్ట్ క్రికెట్ చరిత్రలో అరుదైన రికార్డును బుమ్రా నెలకొల్పాడు. అదేంటో చూద్దాం. ఈ మ్యాచ్లో 6 వికెట్లు తీశాడు జస్ప్రీత్ బుమ్రా. తన టెస్ట్ కెరియర్లో 150 వికెట్లను పూర్తి చేసుకున్నాడు. ఇప్పటివరకు తన కెరియర్లో 34 టెస్టులు ఆడిన బుమ్రా 64 ఇన్నింగ్స్లో 20 సగటుతో 152 వికెట్లు తీశాడు. తద్వారా ఒక అరుదైన రికార్డును నెలకొల్పాడు. ఇప్పటి వరకు ఈ యొక్క రికార్డును ఆస్ట్రేలియా క్రికెట్ దిగ్గజం అలన్ డేవిడ్సన్ పేరిట ఉండేది. 1953-63 మధ్యకాలంలో ఈ రకంగా అతను 150 వికెట్లు పడగొట్టాడు. ఆ తర్వాత ఏ ఒక్క ఆటగాడు ఈ రకంగా టెస్ట్ క్రికెట్లో 150కు పైగా 20 సగటుతో వికెట్లు అయితే పడగొట్టలేదు. తాజా మ్యాచ్లో బుమ్రా ఆ 110 ఏళ్ల రికార్డును బద్దలు కొట్టాడు. దాంతో ఒక్కసారిగా ఇప్పుడు క్రికెట్ ప్రపంచం బుమ్రాకు జేజేలు కొడుతోంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.